హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ కొబ్బరి అన్నం అండి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా తినేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇలా కొబ్బరి అన్నం చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ కొబ్బరి అన్నం మనకి చేతికి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుందండి. అలాగే మనకి ఇంటికి చుట్టాలు వచ్చారంటే కనుక మనం ఇలా కొబ్బరి అన్నం చేసి పెట్టామంటే చుట్టాలు బంధువులు కూడా ఫిదా అయిపోతారు. ఈ కొబ్బరన్నం మసాలా ఘాటు కూడా ఉండదండి. అలాగే చాలా కమ్మగా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఎవరైనా కూడా చక్కగా తినొచ్చండి. ఇప్పుడు మనం ఈ కొబ్బరి అన్నంలోకి కాంబినేషన్గా ఏ కర్రీ అయినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే పన్నీర్ కర్రీతో సర్వ్ చేస్తున్నానండి. ఆ చ ఆ కర్రీ కూడా మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈ కొబ్బరి అన్నానికి ఎక్కువగా స్పైసీగా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ మసాలా దినుసులు తక్కువగా వేసుకోవటం వల్లే మనకి కొబ్బరి అన్నం టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇందులోకి నేను వన్ ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు నెయ్యి కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకున్న పర్వాలేదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం కొంచెం జీడిపప్పు పలుకులను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి అన్నంలో జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఒక one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం ఈ కొబ్బరి అన్నంలో పొటాటో వేసుకోవచ్చు, లేకపోతే మీల్ మేకర్ వేసుకోవచ్చు, పచ్చి బఠానీ వేసుకోవచ్చు, ఏ కాయగూరలైనా యాడ్ చేసుకోవచ్చు అండి. ఏదైనా మనం తినేదాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. కొబ్బరి అన్నంలోకి కొంచెం స్పైసీగా ఘాట్ అనేది తెలియాలంటే ఈ పచ్చిమిరపకాయల కారం టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని మీరు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి పచ్చిమిరపకాయలు, మీరు తినే స్పైసీని బట్టి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కుక్కర్లో వేసుకుని టూ విజిల్స్ వేయించుకున్నామంటే మనకి ఒక పది నిమిషాల్లో కూడా రెడీ అయిపోతుంది అనమాట ఈ కొబ్బరి అన్నం. అన్నీ రెడీ పెట్టుకుని కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నామంటే ఎగ్జాక్ట్గా పది నిమిషాలు సరిపోతుందండి కొబ్బరి అన్నం వండుకోవడానికి. నేను ముందుగానే ఒక కొబ్బరి చిప్పని కట్ చేసి మిక్సీలో వేసుకొని పాలను తీసుకున్నానండి. ఆ కొబ్బరి పాలను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. వన్ కప్పు బియ్యానికి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం పాలైనా వాటర్ అయినా టూ కప్సే యాడ్ చేయాలి.
కొబ్బరి పాలు వేసేసిన తర్వాత మనం కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకొని ఈ వాటర్ అంతా కూడా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనకి ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని నానపెట్టి పెట్టుకోవాలండి. ఆ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మామూలుగా సోనా మసూరి రైస్ వండుకుంటాం కదండి, ఆ రైస్ అయితే కనుక వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ వేయాలి. అదే బాస్మతి రైస్ అయితే వన్ కప్ బియ్యానికి one and half cup water వేసుకోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పొడి పొడిగా అయితే వస్తుందన్నమాట. కొబ్బరి అన్నం అయినా, బిర్యానీ అయినా, ఫ్రైడ్ రైస్ అయినా ఏదైనా కూడా. ఇదంతా కూడా మిక్స్ చేసుకుని మనం మూత పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే కనుక కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుందండి. చూసారు కదా, తర్వాత నాకు మూత తీసి చూసుకుంటే చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం పైన one or two tablespoons నెయ్యిని వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కింద నుంచి పైకి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, నేను గరిటెతో తిప్పుతుంటుంటే ఇలా పొడి పొడిగా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిగా వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది, కమ్మగా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇది పిల్లలైనా పెద్దలైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి. ఎక్కువ మసాలాలు ఘాటు కూడా ఉండదన్నమాట. భయం లేకుండా అందరూ చక్కగా తినొచ్చు. నేనైతే ఈ కొబ్బరి అన్నంలోకి పాలక్ పన్నీర్ కర్రీని అయితే సర్వ్ చేస్తున్నానండి. మీరు పొటాటో కర్రీ అయినా తినొచ్చు, నాన్ వెజ్ అయితే చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కూడా చాలా బాగుంటుందండి. అవి ఏమీ కాకుండా ఉత్తి కొబ్బరి అన్నం రైతా వేసుకుని కూడా తినేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది కదా, అయితే నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.